నమస్తే అండి, మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. ఈరోజు మన వీడియోలో వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి అనుకునే వాళ్ళు జస్ట్ నాలుగే నాలుగు రోజుల్లో ప్లాన్ చేసుకుని చక్కగా ఎటువంటి హడావిడి పడకుండా సింగిల్ హ్యాండ్తో వ్రతం కంప్లీట్ చేసుకోవచ్చు. పైగా ప్రతిరోజు పండగ రోజులాగా ఆ పూజని ఆ పనిని ఆస్వాదిస్తా చేసుకోవచ్చండి. అది ఎలాగో ఈరోజు మన వీడియోలో చక్కగా డీటెయిల్గా టిప్స్తో సహా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి అని మనం నిర్ణయించుకోగానే ముందుగా మనం చేయాల్సింది ఒక పేపరు పెన్ను తీసుకుని కావలసిన లిస్టు, ఇంకా మనం చేయవలసిన పనులు అవన్నీ కూడా చాలా డీటెయిల్గా ఒక పేపర్ మీద రాసుకోవాలండి. ఇది ఎంతగా హెల్ప్ అవుతుందంటే మనకి పక్కన ఎవరి సహాయం లేకపోయినా మన ఇంట్లో మన అమ్మమ్మో మన నానమ్మో మన అమ్మో మన పక్కనే ఉండి చక్కగా అన్నీ చెప్తుంటే మనం చేసుకుంటున్నంత హెల్ప్ అవుతుందండి. అన్నిటికన్నా ముందు చీరలు shopping చేయాలండి. ముందుగా అమ్మవారికి పెట్టడానికి చీర, మనం కట్టుకోవడానికి చీర. ఎందుకంటే చీరల సెలక్షన్ అంటే చాలా టైం పడుతుంది కదా ఆడాళ్ళకి. అందుకే ముందుగా చీరలు సెలెక్ట్ చేసుకుని కొనుక్కుని మళ్ళీ వాటికి మ్యాచింగ్ బ్లౌజెస్ కొనుక్కుని సెట్ చేసుకుని టైలర్కి ఇచ్చి స్టిచ్చింగ్ ఇచ్చి మళ్ళీ మనం అనుకున్న టైంకి వాళ్ళు ఇచ్చేలాగా వాళ్ళని ఒప్పించడానికి ఇదంతా కూడా ఒక పెద్ద ప్రాసెస్ కదండి. ఆడాళ్ళందరికీ ఇది ఎక్స్పీరియన్సే. కాకపోతే ఏంటంటే కొంతమంది ఆషాఢ మాసం ఆఫర్లోనే చాలామంది కొనుక్కుంటారు కదా. అయితే నాకున్న సెంటిమెంట్ ఏంటంటేనండి, వరలక్ష్మి వ్రతానికి మాత్రం శ్రావణ మాసం వచ్చిన తర్వాతే నేను చీర కొంటానండి. ఎందుకునో అలా ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయిందనమాట. ఇంకా కాకపోతే నాకు రెగ్యులర్గా కుట్టే టైలర్ ఆవిడే మనకి ఒక నాలుగైదు రోజులు ముందులు ఇస్తే చాలన్నమాట. ఆవిడ కరెక్ట్గా గురువారం రోజుకి నాకు బ్లౌజ్ ఇచ్చేస్తుంది. కాబట్టి మన వీలుని బట్టి మనకి కుట్టడానికి టైలర్ ఉన్నారా లేదా అన్నది చూసుకుని చక్కగా shopping చేసేసుకుని ఆ చీరలు, చీరలకు కావాల్సిన బ్లౌజులు, కలసం మీదకి కావాల్సిన బ్లౌజు ఇవన్నీ కూడా ముందుగానే కొనేసి తెచ్చి పెట్టేసుకోవాలి. ఎందుకంటే వ్రతం దగ్గరకు వచ్చిన తర్వాత మనం బయటికి వెళ్ళటం అనేది అయితే చాలా కష్టం అవుతుంది. బయట shopping కూడా చాలా రష్గా ఉంటుంది. మనకు కూడా షాపింగ్లోనే టైం అయిపోతుంది అనమాట. అందుకనే ఆ పని ముందు పూర్తి చేసేసుకుని టైలర్కి బ్లౌజులు అయ్యి ఇచ్చేసానండి. ఇచ్చేసిన తర్వాత మెయిన్గా ఇంకా ఇంట్లోకి కావాల్సిన పచారీ సరుకులు ఇవన్నీ కూడా ముఖ్యంగా కావాలి కదా అమ్మవారికి నైవేద్యాలు. మనం రకరకాల నైవేద్యాలు చేస్తాము కాబట్టి మనం ఏ ఏమేమి నైవేద్యాలు చేయాలనుకున్నామో దానికి ఇంట్లో ఏమేమి సరుకులు కావాలో ఇవన్నీ కూడా చక్కగా లిస్ట్ అవుట్ చేసుకుని అవి కూడా ఆరాంగా తెచ్చుకునేటట్టుగానే, అంటే మనం sukravaram వ్రతం చేద్దాము అనుకున్నాం అనుకోండి, జస్ట్ నాలుగు రోజుల్లో ప్లాన్ చేసుకోవాలన్నాను కదా, సోమవారమే చక్కగా ఇలా shopping పని పెట్టుకోవాలన్నమాట. పొద్దున పూట నేను శారీస్ అవి తీసుకొచ్చాను, వాటిని బ్లౌజులకి ఇచ్చేసి ఈవినింగ్ టైం అయితే ఇలా పచారీస్కి మా విజయవాడలో వన్ టౌన్ షాప్కి వెళ్ళానండి. వన్ టౌన్లో ఏంటంటే ఇలా కాజు హౌస్ అని ఒక షాప్ ఉంటుంది. దీనిలో అన్నీ కూడా చాలా మంచి క్వాలిటీవి, ప్రీమియం క్వాలిటీవి ఐటమ్స్ అనేవి ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, పచారీ సామాన్లు కానీ ఇవన్నీ చాలా చక్కగా దొరుకుతాయి. వాటి కోసం నేను మా హస్బెండ్ వెళ్ళి అవన్నీ కావాల్సిన వస్తువులన్నీ కూడా తెచ్చేసుకున్నాము. చక్కగా సోమవారం రోజే రెండు పనులు అయిపోయినంత సాటిస్ఫాక్షన్ నాకు కలిగిందనమాట. ఎలాగంటే చక్కగా శారీస్ తీసేసుకున్నాను. వాటిలో అమ్మవారికి పెట్టేదైతే మనం బ్లౌజ్ కట్ చేయం కాబట్టి నేను కట్టుకునే శారీకి బ్లౌజు స్టిచ్చింగ్కి ఇచ్చేసాను. చక్కగా ఇలా సరుకులు తెచ్చేసుకుని వీటన్నిటిని కూడా చక్కగా వాటికి ఉన్న ప్రొవిజనల్స్లో పోసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ రోజు అనమాట, అంటే మంగళవారం కూడా మళ్ళీ shopping పని ఉందండి. అది డే టైంలోనే పొద్దున్నేనే పెట్టేసుకున్నాను అనమాట. అంటే టెన్ థర్టీ ఆ టైంలో పెట్టుకున్నాను. ఇక్కడ చూసారా, ఆటోలో వెళ్తున్నాను. ఆటో కూడా లేడీ డ్రైవ్ చేస్తుందండి. నాకు భలే హ్యాపీగా అనిపించింది అనమాట. అందుకే ముందు ఇంకో ఆటో వచ్చినా కూడా ఎక్కకుండా లేడీ డ్రైవ్ చేస్తున్న ఆటోనే ఎక్కాను, కొంచెమైనా మనం హెల్ప్ చేసినట్టు అవుతుందని. ఇంకా ఇప్పుడు కూడా నేను మా విజయవాడలో వన్ టౌన్ shopping కే వెళ్ళానండి. అక్కడ చక్కగా హోల్సేల్లో అన్ని రకాల గాజులు చక్కగా రీజనబుల్ ప్రైస్లో దొరుకుతాయి అన్నమాట. కాబట్టి ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అంటే మనకు కావాల్సింది ముఖ్యంగా చాలా రకాల గాజులు కావాలి, మనం వేసుకోవడానికి కావాలి, అమ్మవారికి కలిశానికి డెకరేట్ చేయడానికి కావాలి, ఇలా కావాలి కదా. అందుకని ముందుగా వెళ్ళి గాజులు తీసుకున్నానండి. తర్వాత ఇక్కడ లక్ష్మీదేవి పటాలు ఇవి దొరికే షాప్ అనమాట. లక్ష్మీదేవి పటాలే కాదండి, అన్ని రకాల ఫొటోసు చక్కగా ఫ్రేమ్ కట్టించి ఇచ్చే షాప్ అనమాట. ఇది కూడా వన్ టౌన్లోనే ఉంటుంది. ఎప్పటి నుంచో లక్ష్మీదేవిది చక్కగా ఎర్ర చీర కట్టుకుని ఉన్న పటము కావాలని చూస్తున్నానండి. మా ఇంట్లో అయితే లక్ష్మీదేవి, వినాయకుడు, సరస్వతీదేవి కలిపి ఉన్న ఫోటో ఉంది. సింగిల్గా లక్ష్మీదేవి ఫోటో కొనాలని అనుకుంటున్నానండి, అందుకే దానికోసం వచ్చానన్నమాట. కాకపోతే నేను వచ్చిన తర్వాత చూస్తే నేను ఎగ్జాక్ట్గా ఏదైతే అనుకున్నానో అలాంటిది ఫోటో ఆల్రెడీ ఫ్రేమ్ చేసింది అయితే దొరకలేదండి. ఇలా పోస్టర్ల రూపంలో అయితే చాలా రకాలు ఉన్నాయండి అని ఆ ఓనర్ గారు నాకు చూపించారనమాట. మీరు సెలెక్ట్ చేసుకోండి, నేను కరెక్ట్గా పావు గంటలో ఫ్రేమ్ చేయించి ఇచ్చేస్తాను అని చాలా రకాలు ఇచ్చారండి. నాకు భలే హ్యాపీగా అనిపించింది. బోల్డ్ అయిన ఆప్షన్స్ అనమాట. ఫైనల్గా అయితే నాకు ఇది నచ్చింది. ఈ షాప్ పేరు అనుపమ బుక్ సెంటర్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్తో హండ్రెడ్ రూపీస్లోనే నాకు చక్కగా పోస్టరు దాన్ని ఫ్రేమ్ కూడా కట్టించి ఇచ్చారనమాట. పైగా చాలా తక్కువ టైంలో ఒక పది నిమిషాల లోపే కట్టించి ఇచ్చారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఎప్పుడు కూడా మా వన్ టౌన్లో, విజయవాడ వన్ టౌన్లో అన్ని ఐటమ్స్ కూడా మంచి క్వాలిటీవి దొరుకుతాయి, అవి కూడా రీజనబుల్గా దొరుకుతాయండి. కాకపోతే బాగా క్రౌడ్ ఉన్న టైంలో కాకుండా కొంచెం ఒక నాలుగైదు రోజుల ముందు వెళ్ళాలి. అంటే పండగలప్పుడు మరీ పండగ ముందు రోజు కాకుండా కాస్త ముందు వెళ్ళాలన్నమాట. ఇలా ఇంటికి కావాల్సిన డెకరేటివ్ పీసెస్ ఇవన్నీ కూడా హోల్సేల్ రేట్స్లో దొరుకుతాయండి. వన్ టౌన్ మంచి ఆప్షన్. కాకపోతే ఏంటంటే కొంచెం రద్దీగా లేని టైంలో మనం చూసుకుని పొద్దున్నే వెళ్ళాలి అంతే. ఇంకా ఇప్పుడు మీరు చూసేది బుధవారం రోజండి. సోమవారం మంగళవారం కావలసిన వస్తువులు, పూజకి కావాల్సిన సామాన్లు ఇవన్నీ తెచ్చేసుకున్నాను. ఇంకా బుధవారం వచ్చేసి మొత్తం క్లీనింగ్ సెక్షన్ అండి. ఈరోజైతే కంప్లీట్గా ఇంట్లో పనే అనమాట. వెండి సామాన్లు క్లీన్ చేస్తున్నానండి. వెండి సామాన్ల కోసం మనము ఎంత తోమేసి చక్కగా పెట్టినా కూడా, రెగ్యులర్గా వాడుతున్నా ఒకవేళ వాడకుండా కవర్లో పెట్టి పెట్టినా కూడా కలర్ అనేది చేంజ్ అవుతుందండి వెండి. దానికోసం మనం కోల్గేట్ వైట్ టూత్పేస్ట్ తీసుకుంటే చక్కగా దాంతో కనుక వెండి సామాన్లు క్లీన్ చేస్తే చూశారు కదా మీరు, చక్కగా మెరుపు వస్తుందండి. ముందు వెండి సామాన్లన్నీ క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత ఇంకా అమ్మవారి పూజ దగ్గర వాడే ఇత్తడి సామాన్లన్నీ కూడా తీసి దగ్గర పెట్టుకుని ముందుగా నానబెట్టిన చింతపండుని ఈ ఇత్తడి సామాన్లన్నిటికీ ఒకసారి రుద్దేసి పట్టించి ఒక పావుగంట అలా వదిలేశానండి. తర్వాత సాల్ట్ తీసుకుని ఆ సాల్ట్ కొంచెం బరగ్గా ఉంటుంది కదా, బరగ్గా ఉండడమే కాకుండా ఇత్తడి సామాన్ల మీద ఉన్న మురికంతా కూడా చక్కగా వదిలిచ్చేస్తుందండి. తర్వాత ఆ సాల్ట్తో మొత్తం వీటన్నిటిని కూడా చక్కగా క్లీన్ చేసేసుకున్నాను. ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లు ఇవన్నీ కూడా సాల్టు చింతపండు కాంబినేషన్తో, లేదంటే నిమ్మకాయ సాల్టు ఈ కాంబినేషన్తో చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చండి. పైగా ఏంటంటే చింతపండుతో క్లీన్ చేసుకుంటే మనకి అప్పటికప్పుడు ఇన్స్టెంట్ మెరుపు రావడమే కాకుండా ఎక్కువసేపు ఆ మెరుపు ఉంటుంది. ఇది మీరు గమనించారా? నార్మల్గా మనం కెమికల్స్ కలిపిన వేరే వేరే లిక్విడ్స్ వీటన్నిటికన్నా కూడా అవి ఇన్స్టెంట్గా మెరుపు వస్తాయి, కానీ ఎక్కువసేపు అయితే ఉండవండి. ఓన్లీ చింతపండుతో రుద్ది తోమితేనే ఆ మెరుపు అనేది ఇత్తడి సామాన్ల మీద ఎక్కువ టైం ఉంటుంది. అలా చక్కగా ఇత్తడి సామాను, వెండి సామాను వీటన్నిటిని కూడా శుభ్రం చేసేసుకుని చక్కగా తడి లేకుండా తుడిచేసేసి ఒక ప్లేట్లోకి సర్దేసుకుని వాటన్నిటిని ఒక పక్కన జాగ్రత్తగా అలా ఉంచానన్నమాట. ఎందుకంటే నెక్స్ట్ రోజు అంటే ఇంకొక రెండు రోజుల్లోనే వ్రతం కాబట్టి ఆ వ్రతం టైంకి కావలసినవన్నీ తీసుకోవడానికి అనుకూలంగా ఉన్న ప్లేస్లో వాటిని సర్దేశానండి. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా ఇల్లు, మేము ఇల్లు మార్బుల్ ఫ్లోరే కాబట్టి ఇల్లు మొత్తం ఎప్పుడు కడిగే సెక్షన్ అయితే ఉండదండి, తుడుచుకోవటమే. కాకపోతే ఏంటంటే బాల్కనీ, ఇంకా మెట్లు, మాకున్న సందు ఇవన్నీ కూడా అకేషన్స్ వచ్చినప్పుడు లేదంటే పది రోజులకు ఒకసారి అలా మొత్తము చక్కగా లిక్విడ్ వేసేసి కడుక్కొచ్చేస్తానండి. అలా మొత్తం కడుక్కొచ్చేసాను. నేను మా ఫ్రంట్ రూమ్లోనే పూజ చేసుకుంటానండి. అందుకే ఫ్రంట్ రూమ్లో ఉన్న దివాన్ కాట్ కూడా ఇలా బాల్కనీలోకి షిఫ్ట్ చేసేసి అన్నీ కూడా వ్రతం చేసుకోవడానికి అనుకూలంగా ఉండేటట్టుగా ఆ రూమ్ని చక్కగా సర్దేసుకుని చక్కగా కడిగేసి ఇల్లంతా కూడా నీట్గా తుడుచుకుంటూ వచ్చేసానండి. ఎప్పుడు కూడా sukravaram వ్రతం చేసుకుంటున్నాం కాబట్టి బుధవారం రోజే అన్నిటికీ క్లీనింగ్ సెక్షన్ అయిపోయింది అనుకోండి, మనకి మూడొంతులు పని అయిపోయినట్టు ఉంటుంది.
ఇల్లు, పూజా వస్తువులు ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటే ఇంటితో పాటు మన మనసు కూడా చాలా ప్లెజెంట్ ఫీలింగ్తో చాలా క్లీన్ అయిపోయినట్టు ఇంకా కొత్త థాట్స్ వస్తాయి అన్నమాట. ఇంకా పూజకి సంబంధించి ఏమేమి కొనుక్కోవాలి ఏంటి అనే ఆలోచనలు వస్తాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, gorintaku అమ్మొచ్చిందండి. ఆ gorintaku కొనుక్కుంటున్నాను. ఎప్పుడు కూడా వరలక్ష్మి వ్రతానికి చక్కగా మనం కూడా లక్ష్మీదేవిలాగా చక్కగా రెడీ అవ్వాలండి. అందుకే సౌభాగ్య చిహ్నమైన గోరింటాకుని కూడా తప్పకుండా పెట్టుకోవాలి. ఎంత పని ఉన్నా కూడా నేను చెప్పాను కదా, ఇలా ప్లాన్ చేసుకుంటే మాత్రం ఎప్పుడూ స్ట్రెయిన్ అవ్వమండి. అందుకే పొద్దున్నే gorintaku అమ్మొచ్చింది, ఆ అమ్మాయి దగ్గర gorintaku తీసుకుంటున్నాను. గురువారం రోజు అనమాట ఇది. గురువారం పొద్దున్నే తీసుకుని ముందైతే ఆ గోరింటాకుని చక్కగా శుభ్రం చేసేసి కడిగేసి చక్కగా గ్రైండర్లో అంటే మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ లాగా చేసేసి రుబ్బేసి పక్కన పెట్టేశానండి. పక్కన పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటే, అంటే బయట పెట్టకూడదు, రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇంకా మనకి గురువారం రోజు ఇంట్లో ఉన్న పనులన్నీ పూర్తయిన తర్వాత రాత్రికి పడుకోబోయే ముందు, లేదంటే మధ్యాహ్నం కాస్త వెసులుబాటుగా ఉంది అని అంటే మధ్యాహ్నం ఒక గంట టైం ఉందనుకుంటే పెట్టుకోవచ్చు. నేనైతే గురువారం పని అంతా అయిన తర్వాత రాత్రికి పెట్టుకుంటానండి. ఎందుకంటే గురువారం కూడా డే టైం అంతా ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది, టెన్షన్గా ఉంటుంది. గోరింటాకు పెట్టుకుంటే, ఇది చేతులకు పెట్టుకుంటే ఏ పని చేయలేం కదా. ఇంకా చక్కగా ఇలా చింతపండు కొద్దిగా మజ్జిగ వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాను. ఒక బాక్స్లో పెట్టేసుకుని ఎయిర్ టైట్ బాక్స్లో ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ బయట నుంచి మామిడాకులు, అరటి పిలకలు, అరటి పళ్ళు, కొబ్బరికాయలు ఇవన్నీ కూడా పూజకి కావాల్సినవన్నీ కూడా ఇవన్నీ ఫ్రెష్గా ముందు రోజే తెచ్చుకోవాలి కదా, పువ్వులు ఇవన్నీ కూడా తీసుకొచ్చారండి. వాటన్నిటినీ కూడా దేనికి సంబంధించిన ట్రేలో దాంట్లో పెట్టేసి అన్నిటినీ కూడా, ఇల్లు ఆల్రెడీ చక్కగా శుభ్రంగా నీట్గా ఉంది కదా, ఎవ్వరూ తగలని చోట, అంటే అందరూ తిరిగాడే చోట కాకుండా చక్కగా ఒక పక్కన పూజ ఏ రూమ్లో చేద్దాం అనుకున్నానో ఆ రూమ్లో ఒక పక్కన చక్కగా సర్దేసుకున్నాను. సర్దేసుకున్న తర్వాత నేను కూడా చక్కగా తలస్నానం చేసేసి అమ్మవారి ఫోటోలకి ఇంకా మిగిలిన పూజ దగ్గర వాడే అన్ని రకాల విగ్రహాలకి వీటన్నిటికీ కూడా గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టేసి రెడీ చేసేసుకుంటున్నానండి. ఎప్పుడు కూడా మనము నాలుగు రోజులే ఉన్నా కూడా మనం ఇలా ప్లాన్ చేసుకుంటే ఆదివారం లిస్ట్ ప్రిపేర్ చేసుకుని సోమవారం కొన్ని పనులు, మంగళవారం కొన్ని పనులు, ఇలా దేనికదే డివైడ్ చేసుకోవాలి. సోమవారం చేయాల్సిన పనులు, మంగళవారం చేయాల్సిన పనులను డివైడ్ చేసుకుంటే ఎటువంటి ఒత్తిడి ఉండదు సరిగదా. ప్రతిరోజు కూడా వ్రతం చేసుకుంటున్నాం మనమని ఆ పండగ వాతావరణాన్ని చక్కగా ఆస్వాదిస్తా చక్కగా పనిచేసుకోవచ్చండి. నిజంగా ఇది నేను కొన్ని ఏళ్ళుగా పాటిస్తున్న విషయం అనమాట. దాన్నే ఈరోజు మన వాళ్ళందరికీ కూడా చక్కగా టిప్స్ రూపంలో చెప్తున్నాను. ఏ పనైనా కూడా ఒక్కసారి అంటే పెద్ద కట్టగా ఉన్నప్పుడు ఒక కట్టని విరవటం కష్టం కదా, దాన్నే చిన్న చిన్న ముక్కలుగా ఉంటే అది ఈజీగా ఉంటుంది కదా. సేమ్ పనిని కూడా అంతే డివైడ్ చేసుకుని ముక్కలు ముక్కలుగా విభజించుకుని చేసుకోవాలి. అలా పటాలకి బొట్లు పెట్టుకున్న తర్వాత గురువారం రోజే అమ్మవారి వ్రతం దగ్గర బ్యాక్గ్రౌండ్ డెకరేషను, ఇంకా గుమ్మాలకి మామిడి తోరణాలు, బంతిపూల దండలు ఇవన్నీ కూడా గుచ్చేసుకుని చక్కగా ముందే ఇలా డెకరేషన్ చేసేసుకున్నామండి. ఎందుకంటే నైట్ టైం కాబట్టి వాతావరణం అంతా చల్లగానే ఉంటుంది కాబట్టి ఈ పువ్వులు కానీ మామిడాకులు కానీ ఎక్కడ వాడిపోవడం ఇలాంటివి ఏమీ జరగదు. బయట చల్లగాలికి చక్కగా అవి కూడా ఫ్రెష్గానే ఉంటాయి అన్నమాట. ఈ పనులన్నీ చేసుకుంటూనే వంటగదిలో రేపటి పులిహోర నైవేద్యానికి చింతపండు పులుసు నానబెట్టి ఇలా ఉడకబెట్టేసుకుంటున్నాను. చాలా టైం పట్టే పని కాబట్టి గురువారం నైటే చేసేసుకున్నాను. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నేను కాసేపట్లో పడుకుంటాను అని అనగా రుబ్బి పెట్టుకున్న గోరింటాకుని చేతికి పెట్టేసుకున్నానండి. ఓకేనా? ఇది అండి ఈరోజు వీడియో. ఇలా గనక చక్కగా ఒక ఐదు రోజుల ముందు ప్లాన్ చేసుకుని చేసుకుంటే వరలక్ష్మి వ్రతం ఎటువంటి విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా అయిపోతుంది. పైగా మన పక్కన మన పెద్దాళ్ళుండి దగ్గరుండి పనులన్నీ చక్కగా సలహా ఇస్తా చేయించినట్టుగా ఎంతో భక్తితో సంతోషంగా చేసుకుంటామండి. ఓకేనా? ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇన్ఫర్మేటివ్గా ఉంది, ఇంకొకరికి ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.